Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial hero Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లో నటించి తెలుగు ప్రేక్షకుల ప్రశంసలను మెప్పును పొందారు. రిషికి guppedantha manasu serial మంచి పాపులారిటీని, క్రేజ్ని తెచ్చిపెట్టింది. రిషి అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు తన ఫ్యాన్స్ అందరూ. రిషి ప్రస్తుతం కొన్ని మూవీ షూటింగ్లలో కూడా పాల్గొంటూ అండ్ అలాగే కొత్త కొత్త ప్రాజెక్టులలో కూడా సైన్ చేస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero Rishi తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి వీకెండ్ని చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా రిషికి ఆల్ the best and కంగ్రాచులేషన్స్ని తెలియజేస్తూ your acting is super Rishi sir అంటూ, అండ్ అలాగే మరో సరికొత్త సీరియల్తో మా ముందుకు రావాలని తన ఫ్యాన్స్ అందరూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi real life and shooting latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.